అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన అరవయవ చిత్రం దొంగల్లో దొర పంతొమ్మిది వందల యాభై ఏడు జులై పంతొమ్మిదిన విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ చందమామ ఫిలిమ్స్, నిర్మాత డిఎల్ నారాయణ, దర్శకత్వం పి చంగయ్య. సంకల్పం సినిమాలో ఎన్టీఆర్ లాగా ఈ సినిమాలో అక్కినేని గారు దాదాపు సినిమా అంతా దొంగగానే ఉంటారు. అనగనగా ఇద్దరు స్నేహితులు, ఇన్స్పెక్టర్ రామ్మూర్తి, బాలాజీ. వాళ్ళిద్దరూ పక్కపక్క ఇళ్లల్లో ఉంటారు. రామ్మూర్తి కొడుకు ఆనంద్, బాలాజీ కూతురు ఇందిర. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని చిన్నతనంలోనే నిర్ణయించుకుంటారు స్నేహితులిద్దరు. బాలాజీకి లాటరీలో లక్షలొస్తాయి. బాలాజీ భార్య అహంకారంతో ఆనంద్ని అవమానిస్తుంది. ఆనంద్ డబ్బులు సంపాదించాలి అనుకునే క్రమంలో పేకాటాడి అందులో మోసం చేసిన వ్యక్తిని తన తండ్రి రివాల్వర్తో కాలుస్తాడు. బాల నేరస్థుల స్కూలుకి వెళ్లాల్సొస్తుంది ఆనంద్. కాలం గడుస్తుంది. స్కూలు నుంచి విడుదలై వస్తుంటే ఒక దొంగ అతడి జేబులో తను దొంగిలించిన బంగారు గొలుసు వేస్తాడు. అప్పటికి తప్పించుకున్నా ఒక సిఐడి ఆఫీసర్ ఇంటికొచ్చినప్పుడు ఆనంద్ని గుర్తుబట్టి మళ్లీ జైలుకు తీసుకెళ్తాడు. మధ్యలో తప్పించుకుని కామిని అనే దొంగల నాయకురాలికి చిక్కుతాడు. అతణ్ణి భయపెట్టి తన ముఠాలో చేర్చుకుంటుంది కామిని. కాలక్రమంలో అతడి నిజస్వరూపం తండ్రికి తెలిసిపోతుంది. చేతులారా కొడుకుని మళ్లీ జైలుకి పంపిస్తాడు. ఆనంద్ ఈ విషవలయం నుంచి బయటపడి ఇందిరను ఎలా వివాహం చేసుకున్నాడు అనేది సినిమాకి ముగింపు. ఆ క్రమంలో దొంగల నాయకురాలు కామిని మరణించడం ఇంకొక ట్విస్టు. ఈ సినిమాకి మాటలు రాసింది ఆచార్య ఆత్రేయ, పాటలు మల్లాది, సముద్రాల జూనియర్ మరియు సీనియర్ నారపరెడ్డి, సంగీతం ఎం సుబ్రహ్మణ్యరాజు. ఈ చిత్రంలో హీరో దొంగల్లో దొర ఆనంద్గా అక్కినేని నాగేశ్వరరావు, ఆయన తండ్రి రామ్మూర్తిగా గుమ్మడి, రామ్మూర్తి పొరుగింటి స్నేహితుడు బాలాజీగా రేలంగి, బాలాజీ భార్యగా సూర్యకాంతం, వాళ్లమ్మాయి ఇందిరగా జమున, దొంగల నాయకుడు ఆర్ నాగేశ్వరరావు, నాయకురాలు కామిని జి వరలక్ష్మి మొదలైన వారు నటించారు. ఈ చిత్రం పక్కా తిరుడన్ పేరుతో తమిళంలో కూడా డబ్బింగ్ అయ్యింది. మంచి విజయం సాధించింది.